హాయ్ ఫ్రెండ్స్, హిందువులు వాళ్ళు చనిపోయేలోపు ఒక్కసారైనా దర్శించుకోవాలి అనే క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. కానీ అది మామూలు విషయం కాదు. ఈ యాత్ర ఎంత ప్రమాదకరమైందంటే ఒక చిన్న తప్పు విలువ ఒక ప్రాణం. ఆ యాత్ర మరేదో కాదు, అమర్నాథ్ యాత్ర. అమర్నాథ్ యాత్ర హిందువులకు ఎందుకంత ప్రత్యేకం? అక్కడ ఉన్నటువంటి శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటి? అక్కడ అందరూ చెప్పుకునే పావురాల జంట యొక్క చరిత్ర ఏమిటి? అక్కడికి ఎలా వెళ్ళాలి? ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో అయితే క్లియర్ గా తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ అమర్నాథ్ టెంపుల్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ లోని అనంతనాగ్ డిస్టిక్ లోని సింధు వ్యాలీలో ఒక గుహలో ఉంటుంది. ఈ గుహలో పెద్ద పెద్ద కొండలు, రాళ్ళు ఏర్పడి ఉంటుంది. ఈ గుహ దాదాపు మూడు వేల ఎనిమిది వందల మీటర్లు అంటే దాదాపుగా పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులు ఫస్ట్ లో చాలా తక్కువగా ఉండేవారు. అంటే రీసెంట్ గా రెండు వేల పదకొండు నుంచి భక్తులు లక్షల్లో వస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇక్కడ కేవలం మూడు వేల మంది భక్తులే వస్తే రెండు వేల పదకొండులో ఆ సంఖ్య దాదాపు ఆరు పాయింట్ మూడు లక్షలకు చేరుకుంది. అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే అక్కడ ఉండే శివలింగం స్వయంభూ శివలింగం అంటారు. అంటే దాన్ని ఎవరు కట్టలేదు, ఎవరు చేయించలేదు, దానంతట అదే ఏర్పడింది అనమాట. అండ్ విచిత్రంగా ఈ శివలింగం సమ్మర్ లో కూడా ఏర్పడుతుంది. అయితే ఈ శివలింగం ఏర్పడడానికి దేవుడు మహిమ కారణమని కొందరు అంటుంటే, సైన్స్ నమ్మే వాళ్ళు ఆ గుహలో పైనుండి పడే వాటర్ డ్రాప్స్ వల్ల ఏర్పడుతుంది అని చెప్తుంటారు. అయితే వాటర్ డ్రాప్స్ తో ఏర్పడింది అనుకున్నా సరే వేరే షేప్ లో ఏర్పడొచ్చు కదా, శివలింగం లాగా ఎందుకు ఏర్పడాలి? ఎందుకంటే ఈ శివలింగం అనేది ఎండాకాలంలో ఏర్పడుతుంది, అది కూడా మంచు కరగడం వల్ల. అది ఓకే, మరి ఎండాకాలం అయిపోయేసరికి ఎందుకు తగ్గిపోతుంది? అంతేకాకుండా పెరగడం లేదా తగ్గడం అనేది మూన్ సైకిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది చాలా మంది భక్తులు నమ్ముతారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ వస్తూనే ఉంటాయి. సో ఫైనల్ గా ఈ శివలింగం అనేది శివుని యొక్క మహిమ వల్ల ఏర్పడుతుంది అని అయితే అందరూ భక్తులు నమ్ముతుంటారు. అమర్నాథ్ అనున్నది భారతదేశంలో ప్రధాన తీర్థయాత్రగా పేరు పొందింది. సముద్ర మట్టానికి నాలుగు వేల నూట డెబ్బై ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశం శివభక్తుల్లో చాలా ప్రాచుర్యం పొందింది. ఈ తీర్థయాత్రకు పేరు రెండు హిందూ పదాల కలయిక వల్ల ఏర్పడింది. అమర్ అంటే అమరమైన, నాథ్ అంటే దేవుడు అని అర్థం. హిందూ మత పురాణాల ప్రకారం శివుడి భార్య అయినటువంటి పార్వతీదేవి తనకు అమరత్వం యొక్క రహస్యాన్ని బహిర్గతం చేయమని అభ్యర్థించింది. ప్రతిస్పందనగా శివుడు ఎవరి చెవినా ఈ రహస్యం పడకూడదనే ఉద్దేశంతో ఆమెను హిమాలయాల్లో ఏకాంతంగా ఉన్న ఈ గుహకు తీసుకెళ్లి జీవిత రహస్యాన్ని వెల్లడించాడు. హిమాలయాలకు వెళ్లే దారిలో పరమశివుడు తన తలపై ఉన్నటువంటి చంద్రుణ్ణి చంద్రన్ వాలి దగ్గర, తన వృషభమైనటువంటి నందిని బెహల్గాం దగ్గర వదిలి వెళ్ళాడు అని ప్రతీతి. పిదప శివుడు తన తనయుడైనటువంటి గణేశుణ్ణి మహాగుణాస్ పర్వతం పైన మరియు సర్పాన్ని శేష్నా దగ్గర వదిలిపెట్టాడు.
తర్వాత మహాశివుడు పంచభూతాలను పంచరత్న వద్ద వదిలి గుహలోకి వెళ్ళాడని నమ్మిక. అప్పుడు శివుడు తన మాటను ఎవ్వరూ వినకూడదనే ఉద్దేశంతో గుహలో మంటలు వెలిగించి అక్కడ సమస్త జీవులను నాశనం చేశాడని నమ్మకం. అయితే అతను గమనించకుండా పోయిన జింక చర్మం కింద ఉన్న రెండు పావురాల గుడ్లకి మాత్రం ఎటువంటి హాని జరగలేదు. ఆ రెండు గుడ్లు శివుడి రహస్యాన్ని వివరిస్తూ ఉండగా నిశ్శబ్దంగా పొదిగి మాటలను దొంగచాటుగా వినేశాయి. అమర్నాథ్ గుహకి చేరుకోగానే యాత్రికులు ఈ పావురాల జంటని చూడవచ్చు. వ్యాప్తిలో ఉన్న నమ్మకం ప్రకారం శివుడి రహస్యాన్ని చాటుగా విన్న ఈ రెండు పావురాలు మరలా మరలా జన్మించి వస్తున్నాయి. అందుచేతనే అమర్నాథ్ గుహకు తన నిత్య నివాసంగా చేసుకున్నాయని చెప్తారు. ఆరవ శతాబ్దానికి చెందిన సాంస్కృతిక రచన నీలమాత పురాణంలో ఈ ప్రసిద్ధ యాత్రా స్థలాన్ని పేర్కొన్నారు. ఈ పురాణంలో కాశ్మీర్ల కర్మకాండను మరియు వారి సాంస్కృతిక జీవన శైలిని వివరిస్తుంది. క్రీస్తు పూర్వం ముప్పై నాలుగులో కాశ్మీర్ సింహాసనాన్ని అధిరోహించిన రాజర్షి ఆర్యరాజుతో కూడా అమర్నాథ్ ముడిపడి ఉంది. కాలక్రమంలో ఈ రాజు తన రాజ హక్కులను వదులుకొని వేసవిలో ఇక్కడికి చేరుకుని సహజ రీతిగా ఏర్పడినటువంటి మంచు శివలింగాన్ని పూజించేవాడని నమ్ముతారు. రాజ తనయుడితో కూడా అమర్నాథ్ అమరేశ్వర్గా పేర్కొనబడింది. పద్నాలుగు వందల ఇరవై మరియు పద్నాలుగు వందల డెబ్బైల మధ్య జరిగిన అమర్నాథ్ యాత్రా కాలంలో సుల్తాన్ జైన్ లబిదిన్ షాకోల్ అనే కాల్వ నిర్మించారు. అమర్నాథ్ యాత్రలో ప్రయాణికులు మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది మీటర్లు ఉన్న అమర్నాథ్ గుహకి తప్పక చూడాలి. ఈ గుహలో సహజ సిద్ధంగా ఏర్పడిన మంచు శివలింగం ఉంటుంది. చంద్రకాలాల ఆధారంగా మంచు శివలింగం పెరగ పెరగడం తగ్గడం జరుగుతుంది. మే నుంచి ఆగస్టు మధ్యలో గరిష్ట ఎత్తుకు చేరుకుంటుంది. ఈ గుహ ఐదు వేల సంవత్సరాల నాటిదని చెప్తుంటారు. ఇది శివుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని ఉపదేశించిన ప్రదేశంగా చెప్తుంటారు. ఇక్కడ గణేశుడికి పార్వతీదేవికి కూడా ఒక రెండు మంచు లింగాలు ఉంటాయి. భారతీయ సైన్యం, భారతీయ పారామిలిటరీ దళాలు, సిఆర్పిఎఫ్ ఈ ప్రదేశాన్ని కావలి కాస్తుంటాయి. అందుకే అమర్నాథ్ గుహను సందర్శించాలంటే ఉన్నత అధికారుల నుంచి పర్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. శేష్నాగ్ అమర్నాథ్ లోని మరొక ప్రసిద్ధ ఆకర్షణ. ఇది బెహల్గావ్ కి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సరస్సు సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉండడం వల్ల జూన్ దాకా మంచుతో కప్పబడి ఉంటుంది. వేసవి కాలాల్లో అమర్నాథ్ యాత్రకు యాత్రికులు, పర్యాటకులు ఈ సరస్సుని భారీ సంఖ్యలో చూడడానికి వస్తూ ఉంటారు. అమర్నాథ్ ను సందర్శించే వారు విమానాల్లో గాని రైళ్లలో గాని ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడికి అత్యంత దగ్గరలో ఉన్న విమానాశ్రయం శ్రీనగర్ విమానాశ్రయం. ఇది ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంతో అనుసంధానించబడి ఉంటుంది. అమర్నాథ్ ని రైల్లో కూడా చేరుకోవాలి అనుకునే వారు జమ్మూ రైల్వే స్టేషన్ కి చేరుకోవచ్చు. ఇక్కడికి దేశంలోని ప్రధాన నగరాల నుంచి, పట్టణాల నుంచి ఇక్కడికి రైళ్లు అయితే ఉంటాయి. అమర్నాథ్ ని దర్శించడానికి మే నుంచి అక్టోబర్ నెలలో చాలా సరైన సమయం. ఇది ఫ్రెండ్స్ అమర్నాథ్ కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you.